నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఇరవై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల రెండు వందల తొంభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల ఐదు వందల ఎనభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల ఎనిమిది వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల నూట అరవై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఒక్క దినారు నాలుగు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై రెండు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల ముప్పై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి రూపాయి డెబ్బై తొమ్మిది పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల యాభై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడుల కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్